పెళ్ళి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అభిమానంతో పిలిస్తే రాకుండా రాజీ పదవి రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే ఏ అగు పోలీస్ అంత ఎత్తుంటే నిచ్చినేసుకుని తీసుకోవాలా కిటికీ నుంచి అక్కడ ఇస్తున్నారుగా వెళ్ళి తీసుకోరా కాదు నాకు ఇదే కావాలి దించి కిందికి అక్కడ ఇస్తున్నారుగా దించమంటుటే అది కొంచెం కడుతుంది కదయ్య దင်పా ఆ దင်పొచ్చు కానీ దించా దించవే తప్పదా తప్పదు సరే ఉమ్ తీసుకో మా ఏ

గోస్వామి గారు నమస్తే మా కోరికందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తాను పబ్లిసిటీ కదా అల్లుడు గారు మా ఏమిటి మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే కూర్చోండి బాబు నాకు తెలియకు అడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడేంటి నిన్ను ఏంటి ఆర్ అందరికి అందైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలుపుకుంటే తమ్ముడు అని పిలుస్తాడా పిలుస్తాడు అల్లుడనే పిలుస్తాడు నిన్న అల్లుడని ఎలాగని మేనల్ని ఆ బుగ్గం ఏంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాలేదే చిన్న పనుంది ఇప్పుడు సమస్య చెప్పనే

దానం బాబో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానరా బాబోయ్ జనాభా ఎక్కడ ఇంటికి రండికి వచ్చింది చూడటాయి ఇది లేడీస్ బాత్రూమా మాకు తెలియదు చూస్తుంటే పెద్ద పని అబ్బాయి చూడదండి ఏదో అడుగు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు అవునా కనిపించట్లే లేడీస్ బాత్రూమ్ లో దూరచా ఆగండి ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసిందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు అంతే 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 ఎవరి బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా ఇక్కడ లేడీస్ టాయిలండ్ రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిల్ అటెండ్ రాయాలి కానీ ముందు ఆ పనిచూడలే సారీ సారీ నీ బోర్డు సార్ ఎవరైనా తెలవ్యా చిచి ఈ అవమానం నేను భరించలేనే ఈ పెళ్లి వద్దు ఎవద్దు మరి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి అవును నీ ఫ్రెండ్ చెల్లెల్ నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది మా కర్మగాలింది అదే నాకు ఇక్కడ అవమానం జరిగింది అక్షత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది అవమానం కంటే అక్షత లేకుండా నీకు నాకు అయ్యో అల్లుడు కానీ నాకు పెళ్ళైపోయింది ఏంటండి కాదు కాదు గా ఉంది ఇక్కడి నుంచి చూసేద్దాం ఉంటున్నాం దగ్గర ఇక్కడ చూద్దాం నేనే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపిస్తుంటా షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేదాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అదకాలి చెప్పాను పో పో ఏమైందండి గుగుల్ గతి హాటలకి ఉంటే అక్షంతలెస్ అంటే మొగుడి చాబత్తులంటే అంటే మొగుడి కంటే అక్షంతల ఎక్కువ మీకు సరే హాస్పిటల్ తీసుకెళ్లే నాకు తాహత అమ్మా ఏంటి ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుంది అని తెలియకుండా ఎంబీబీఎస్ చదివానంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల పనిచేశారండి మీరు ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ లోస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఉంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి ఇప్పుడు కొడైకెనాల్ సిమలా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐడియాలో ఓటి పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోదుగా ఆయన వల్ల గారు నువ్వు పట్టుకోవాల్ రెండు నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సధ్యాస్ రూమ్ కేళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైపు నేను తెలుగుండి సార్ నా భార్య రూమ్ తీసుకెళ్ళు చాలా బాగుంది వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారు అన్నారు తీసుకెళ్ళు హలో సుబ్బుయేనా అవునా నియా నేనే మొత్తానికి మసిబూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయ్ తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఏ ఊరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ లోనే ఉన్నాను ఏ హోటల్ లో ఉన్నావు హోటల్ షెర్టన్ షెర్టన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకి తిరిగి చూడు అన్నయ్యో ఓ వాట్ ఏ సర్ప్రైజ్ రావాలా పోనీ వచ్చా ఈ హోటల్లో ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం మీరు ఇదేనా కాదయా చిచి ఇదేనా మీరు కాదు ఇదే చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇదే ఇది నా రూమ్ నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలీగా కొడైకనాలు కడుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదు

సర్ ఆ మీ భార్య లోపల దగ్గర పెట్టారు ఏంటి భార్య అంటున్నాడు విడు పెద్ద జోకర్ అండి ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళాంతో సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ 했다 అండి జోకర్ కేకలంటారండి నమస్తే సర్ అండి గూవ రెస్పెక్టెడ్ డాక్టర్ రెథోకర్ ఆ అదండి అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళాంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తన కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు

అన్నయ్యా వద్దినేసారి ఇద్దరు భార్యలతో చూసినట్టే గుడి కూడా చెప్పలేదు వద్దన్నా కదా నీ భార్య